లాస్ట్ టైం చాలా గెస్ట్ చేసి చెప్పారు కదా, ఈసారి ఒక్కటే పిక్ చూసి ఆ స్త్రీ ఎవరనే చెప్పండి చాలు. ఓకే, ప్రజెంట్ చేయరు. కనిపిస్తున్నారా? సువార్థికురాలు చెప్తే ఇంకేముంది అసలు. Martha Maria. Okay right. Sarah లేచి అసలు స్కిట్ డ్రెస్ వేసుకుని వచ్చి కూడా లేచి చెబుతుంది. నెక్స్ట్ పిక్ ఎవరు? ఇంకొంచెం గెస్ట్ చేయండి. అక్క చెల్లెలు ఉన్నారా? ఎవరు? లేయా. పొద్దున్నే యాకోబు లేచి కళ్ళు చూస్తున్నాడు, అర్థమైందా? నెక్స్ట్ రూత్. అబ్బా బాగా గెస్ట్ చేస్తున్నారు. కనిపిస్తుందా? ముందుకు రామా. ఈమా మోషే వాళ్ళ అమ్మ, మోషే వాళ్ళ అమ్మ మిరియం. యోకెబెద్. అర్థమవుతుందా? నెక్స్ట్ కార్డు ఎవరు? కాదు కాదు, బైబిల్లో రాణి ఎస్తేరు ఒకతేనా? ఇంకొంచెం ఇజ్బేల్. ఇంకా ఇంకా కొంచెం మనకు సంబంధం లేని ఆమె, ఇస్రాయేలీలో కాదు. అక్క చెప్పేస్తున్నారు, షేబా దేశపు రాణి. నెక్స్ట్ ఏది? సమరైస్, ఇది అర్థమైపోతుంది. ఈమా ఎలిజబెత్ మరియమ్మ. షారాయినా? ఏది సందర్భం చెప్పండి ఒకసారి, చెప్పండి అక్క. గుడారంలో ఉండి నవ్విద్ది. Very good. Next అంతేనా? సమూయేలు అన్న. ఆ యాజకుని పేరు ఇప్పుడు బాగా చెప్తున్నారు. ఇందాక స్లిప్పులకు లేవాల, స్లిప్పుల్లో మన పాస్టర్ గారి పేరుంది. ఏమొచ్చింది చెప్పట్లేదేంది? ఎవరు వీళ్ళు? రావట్లే. ఆమె రంగులు అమ్ముకుంటుంది. సముద్రం ఉంది కదా అక్కడ, పౌలు గారు బోధిస్తుంటే ఆమె ఇక్కడ హ్యాండ్ పెట్టుకుందిగా, లుదియా హృదయం తెరవబడింది. నెక్స్ట్ అక్క, వెరీ గుడ్. దోర్కా. ఆమె చనిపోయిందని కుట్టిన బట్టలు తీసుకొచ్చి చూపిస్తారు. నెక్స్ట్ పిక్ మీతో పాటు నేను కూడా చూడాలనిపిస్తుంది. ఎవరు చెప్పండి, బాగా గెస్ చేయండి. ఈయన పౌలు గారికి మంచి శిష్యుడు. అక్కడ ఉన్న వాళ్ళ ఆడవాళ్ళ పేర్లు చెప్పండి. యునేకే లోయే. Very good. Next ఇంకొకసారి. యెజెబెలు కాదు, మంచి కొంచెం కొంచెం అంటున్నారు, పైకి అనేసేయండి అది ఏదో. ఎస్తేరు. ఎస్తేరు ఆ వ్యక్తి ఎవరు? కాదు కాదు, ఆహా, హామాను. వెరీ గుడ్, కొంచెం వెరైటీగా ఉండాలని ఇలా తీసా. నెక్స్ట్ చెప్పండి. మంచి పర్సన్ ఆమె. ఇందాకడ స్లిప్పుల్లో ఒక అతని భార్యల్లో ఒక భార్య ఆమె. Bathsheba, very good. Sorry Bathsheba గారు, ఇంకొక ఆమె చెప్పు. అబిగైలు. మరి నేను కన్ఫ్యూజ్ చేసావు నన్ను. అబిగైలు ఆహారం తీసుకుని వస్తుంది కదా. రిబ్కా, కొండ చూడగానే అర్థమైపోయింది రిబ్కా. నెక్స్ట్ ఏమో చెప్పండి, సందర్భం చెప్పండి. జమ్ములో దాచిపెట్టి ఎప్పుడు ఎర్రదారం ఇస్తే బాగోదని. ఎంతమంది ఎత్తబడ్డారా విడవబడ్డారా? Next card. ఈమె ఎవరు చెప్పండి? అది సరళ వృక్షం, పోని ఆ వృక్షం కింద కూర్చుందామా? ఓకే, దెబోరా న్యాయాధిపతి. అయిపోయచ్చు. Next card. లోతు. లోతు తన ఇద్దరు పిల్లలు, భార్య. ఇందాక చెప్పుకున్నాగా వెనక ముప్పు. కంజర్ చూడగానే అర్థమైపోయిందా? మిరియాం. Next card. ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, చెప్పండి. కింద పెట్టరు, కొంచెం కింద పెట్టరు. Last card. అసలేం హింట్ ఇవ్వను నేను, చెప్పండి. ఇవాళ అక్కా చెల్లెళ్ళు మళ్ళీ వస్తుంది, బయటికి వస్తుంది. సందర్భం చెప్పండి. ఎవరు చెప్పింది? Very good. ఏమన్నా కొడుతుంది స్త్రీలలో చెప్పారు అనుకున్నా నేను. విగ్రహాలు దాచి వాటి మీద కూర్చుంటాయి కదా, ఆమె రాహేలు. ఓకే.